అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మహిళల సంక్షేమమే మన ప్రభుత్వ ధ్యేయమని ఇక ఆయన కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక మహిళలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, మహిళలు ఆర్థికంగా పైకి రావాలి అనే ఉద్దేశంతోనే మహిళల కోసం మనం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా అనేక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది మహిళల కోసం. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని విధంగా రెండు శుభవార్తలను తెస్తూ కూడా, అంటే రెండు శుభవార్తలను ప్రకటిస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ప్రకటించారో అందులో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే మనకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కానీ ఇలా కొన్ని పథకాలను అయితే ప్రవేశపెట్టారు. ఇప్పటికే మనకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయలేదు, కానీ ఇంకా ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఇప్పటికే ప్రారంభించారు. ఇక మహిళలందరికీ కూడా గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే వారి అకౌంట్లోకి పడుతూ ఉన్నాయి. ఇక ఇదే విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ రోజు నుంచే మరొక రెండు శుభవార్తలను ప్రకటిస్తూ ఆయన రెండు శుభవార్తలను ప్రకటిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రెండు పథకాల ద్వారా లబ్ధి చేకూరుతుందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక మహిళలు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, మొత్తానికి ఏ పథకాలు విడుదల చేస్తున్నారు, ఏ తేదీ నుంచి అమలు అవుతాయి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది అనే పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు లైక్ బటన్, తప్పకుండా మీకు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేస్తేనే మరింత మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. వీడియో లింక్ మాత్రమే, అంటే వీడియో అంటే వీడియో మొత్తం కాదు, వీడియో లింక్ జనరేట్ అవుతుంది. మీరు షేర్ బటన్ పైన నొక్కితే మీరు వాట్సాప్ గ్రూపుల్లో అంతా కూడా షేర్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో మహిళల సంక్షేమమే మన ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వం అడుగులైతే ముందుకేస్తుంది ఆ దిశగా. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆయన అధికారం చేపట్టినా కూడా మహిళలకు ఎక్కువ ఆయన మనకు పెద్ద శాతం వారికి అవకాశాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా డ్వాక్రా సంఘాలను తెచ్చిందే ఆయన. ఇలా అనేక విధాలుగా మహిళలు ఆర్థికంగా పైకి రావాలి, వాళ్ళు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో ఆయన ఎప్పటికప్పుడు మహిళల సంక్షేమం కోసం పాటుపడుతూ ఉంటారు. ఇక ఇందులో భాగంగానే మహిళల సంక్షేమం కోసం ఆయన కొన్ని పథకాలను తీసుకొచ్చారు సూపర్ సిక్స్ హామీల్లో. ఈ సూపర్ సిక్స్ హామీల్లో ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించారు. అలాగే రెండోది చూసుకుంటే మనకు ప్రతి మహిళకు కూడా మనకు ఆయన మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామన్నారు. అంతేకాకుండా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఆ మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక్కొక్క మహిళకు కూడా పదిహేను వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని ఇలా కొన్ని పథకాలను ప్రవేశపెట్టారు. ఇక ఇందులో భాగంగా ఇప్పటి వరకు చూసుకుంటే మహిళల కోసం అమలు చేసినటువంటి ఒకే ఒక పథకం అయితే ఉంది. మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తూ ఉన్నారు. ఇప్పటికే గ్యాస్ సిలిండర్లు తీసుకున్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అకౌంట్లోకి పడుతున్నాయి. ఇక రాబోయే అంటే వచ్చే సంవత్సరం నుంచి కూడా, అంటే ఒక సిలిండర్ మాత్రం ఇచ్చారు ఇప్పటికీ, ఇక రెండో సిలిండర్ నుంచి కూడా మహిళలందరికీ కూడా డబ్బులు చెల్లించకుండానే, అంటే ఇప్పుడు ఎట్లంటే మనం డబ్బులు ఇస్తే గ్యాస్ సిలిండర్కు డబ్బులు చెల్లిస్తే ఆ డబ్బులు మళ్ళీ మన అకౌంట్లోకి వస్తుంది అనమాట రెండు రోజుల తర్వాత. ఇక అట్లా కాకుండా నేరుగా ఉచితంగా సిలిండర్ ఇచ్చే విధంగా, అంటే డబ్బులు మనం ఏం చెల్లించకుండా ప్రభుత్వమే గ్యాస్ కంపెనీలకు డబ్బులు ప్రభుత్వమే చెల్లించేస్తుంది. ఇక నేరుగా మనకు సిలిండర్ ఉచితంగా డెలివరీ చేసిపోయే విధంగా, అంటే మనం బుక్ చేసుకుంటే సిలిండర్ ఉచితంగా మన ఇంటి దగ్గర దింపేసేటట్టు ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుందన్నమాట. ఇక వచ్చే రెండో సిలిండర్ నుంచి కూడా మనకి ఈ విధానాన్ని అవలంబిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దీంతో ఈ విధంగా ఇప్పటికీ ఒక పథకాన్ని మాత్రమే అమలు చేశారు. ఇక రాబోయే రోజుల నుంచి అంటే ఉగాది నుంచి కూడా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రం నుంచి ఎక్కడైనా ఏ జిల్లాకైనా, అంటే పూర్తిగా ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకు మన రాష్ట్రం ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కూడా ఉచితంగా ప్రయాణించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళల కోసం అయితే తీసుకురాబోతుంది. ఇక ఇలా అంటే కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది మహిళలు కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు, ఆధార్ కార్డు ఉంటే చాలన్నమాట. ఇక దీనిపైన కూడా కసరత్తులు చేసి ఉగాది కానుకగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న మీటింగ్ లో కూడా అదే చెప్పారు. ఇక ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిర్ణయం తీసుకుని ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మహిళల కోసం ప్రారంభించడానికైనా ఏర్పాట్లు అయితే చేస్తున్నారన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. ఎందుకంటే కొన్ని పథకాలను ఇప్పటి నుంచి అమలు చేస్తే బాగుంటుంది, మహిళలకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఆయన ఏంటంటే ఈ ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకం ada bidda Nidhi అనే పథకాన్ని ప్రారంభించాలని ఆయన నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఈ నెల ఇరవైన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత ఇరవై నాలుగు నుంచి జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆయన పూర్తిగా ఆ మహిళల కోసం కేటాయించే సమయాన్ని ఇక ఈ పథకాలను అమలు చేయడానికి ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నారు. ఇక ఈ పథకాలకు మనం ముందుగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తులు చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి గ్రామ సభలు పెడతామంటున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోండి అని ప్రభుత్వం అయితే చెప్పడం లేదు. కానీ గ్రామాల్లో గ్రామ సభలు ఉంటాయి. ఆ గ్రామ సభల్లో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ దరఖాస్తులన్నీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తాయి. అక్కడ మీరు ఆన్లైన్ అనేది చేస్తారు. తర్వాత మళ్ళీ కూడా గ్రామ సభ ఉంటుంది, ఫైనల్ గ్రామ సభ. ఆ గ్రామ సభలో మీ దరఖాస్తులన్నీ కూడా తీసుకుని మనకు ఇక్కడ ఏం చేస్తారంటే లిస్ట్లో మీ పేర్లు వచ్చిందా లేదా అనేది ఇక్కడ చూసి మీకు ఈ పథకాన్ని అమలు చేయడానికి వారు మనకు రెడీ అవుతుందన్నమాట ప్రభుత్వం. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి గ్రామ సభల ద్వారా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోందన్నమాట. ముఖ్యంగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఈ పథకానికి సంబంధించి మీకు తప్పకుండా నాలుగు ప్రూఫ్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, మనకు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్. ఐదు రకాల ప్రూఫ్స్ అనేవి మీరు తప్పనిసరిగా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలి. ఇక ఇరవై తారీఖున కేబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకానికి మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉందన్నమాట. ఇక కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకున్న తర్వాత అసెంబ్లీలో మనకు ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇది మొట్టమొదటి శుభవార్తనే చెప్పుకోవచ్చు మహిళలందరికీ కూడా. ఇక రెండో శుభవార్త చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే పిల్లలను స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నారో, స్కూళ్ళు మరియు కాలేజీలకు, ఆ తల్లి ఖాతాలోకి మనకు తల్లికి వందనం అంటే అమ్మఒడి, గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం కనుక ఏర్పడితే నేను ప్రతి పిల్లాడికి కూడా ఇస్తాను. అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు, అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాళ్ళు స్కూళ్ళు కాలేజీలకు వెళ్తుంటే చాలు, ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై వే నలభై ఐదు వేల రూపాయలు, ఇట్లా పెంచుకుంటూ పోతాం. ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి కూడా ఈ డబ్బులు ఇస్తామని ఆయన మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే చెప్పినట్లుగానే ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మొన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆయన చర్చించడం జరిగింది. మంత్రులతో మనకు చిన్న మీటింగ్ అయితే పెట్టుకున్నారు సచివాలయంలో. అక్కడ ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని అంటే తల్లికి వందనం పథకాన్ని అమలు చేయాలి, మనం టైం అయితే అవుతుంది, ఈ విద్యా సంవత్సరం నుంచే కూడా ఈ యొక్క పథకాన్ని మనం అమలు చేద్దామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి మనకు ఇప్పటికే మనకు చర్చలు మొదలయ్యాయి. ఇక అధికారులను ఆదేశించడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఇరవై తారీఖున జరిగేటువంటి మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఫైనల్ నిర్ణయం, ఇక ఇరవై నాలుగు నుంచి బడ్జెట్ సమావేశాల్లో ఏవైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయాలు తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి సిద్ధమైపోతుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా ముఖ్యంగా మనకు రేషన్ కార్డు ఉండాలి, మీది ఆధార్ కార్డు ఉండాలి, తల్లి ఆధార్ కార్డు ఉండాలి, పిల్లల ఆధార్ కార్డులు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ అనేటివి ఇక్కడ తప్పనిసరిగా ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ తల్లికి వందనం పథకం కూడా మీకు వర్తిస్తుంది. కాబట్టి ఈ పథకాలపైన ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఇక ఈ విద్యా సంవత్సరం నుంచే ఈ అమ్మఒడి పథకం కానీ, అలాగే మనకు ఏదైతే పదిహేను వందల రూపాయల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం, ఈ మూడు పథకాలు కూడా మీకు అమలు కాబోతున్నాయి. కాబట్టి ఈ మూడు పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ తెలుసుకోవాలి. మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి, ఇలాంటి అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి.